ఏ Balayya, ఏమి అసెంబ్లీలో నోటుకొచ్చినట్లు పేలుతా ఉన్నావు?
హలో సవాల్ రెడ్డి, అసెంబ్లీకి రానోడివి అసెంబ్లీలో జరిగే విషయాల గురించి నీకెందుకు?
ఎందుక నన్ను, ఒక మాజీ సీఎం అయిన నన్ను పట్టుకుని సైకోగాడు అంటావా? నన్ను సైకోగాడు అంటావా?
లేకపోతే ఏమని పిలవాలి? సైకో కారు అని పిలవాలా?
బాలయ్య, మీ భావన చూసి అధికారం చూసుకుని ఓ రెచ్చిపోతా ఉన్నావు. ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతా ఉందా?
మరి నువ్వు చేసే పనులు అలా ఉన్నాయి. ఆ రోజు సినిమా ఇండస్ట్రీ పెద్దలు వచ్చినప్పుడు ఎంత బలుపు చూపించావు, ఎంత పొగరు చూపించావు. ఏమనాలి నిన్ను సైకోగాడు అనక?
లేకపోతే సినిమా పెద్దలు వచ్చారని చెప్పి ఎగేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్లకు హారతలు బట్టి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన పోసుకోమంటావా? ఏం మాట్లాడుతూ ఉన్నావు?
అంత ఓవర్ చేయమని నేను చెప్పను, కనీసం మినిమం రెస్పెక్ట్ ఇవ్వాలి. సినిమా గురించి, కళాకారుల గురించి, వారి గొప్పతనం గురించి నీకేం తెలుసు? పులివెందుల పంచాయతీలు చేసుకుంటూ రౌడీయిజం చేసుకునేవాడివి.
ఇదిగో బాలయ్య, ఒకప్పుడు నేను కూడా నీ అభిమాన్నే. సీమలో నీ సినిమా రిలీజ్ అయ్యింది అని అంటే నీ సినిమా బ్యానర్లో నా పేరు ఉండేది, అది గుర్తుపెట్టుకో.
అజీ, నీలాంటి సైకోగాళ్ళు నా అభిమానులని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఇంకెప్పుడు అలా చెప్పకు.
అసలు నువ్వు నన్ను సైకో అనే అర్హత నీకెక్కడుందయా? నువ్వేమైనా శాంతమూర్తివా? నీ పక్కన ఎవడైనా వచ్చి నుంచున్నాడంటే వాడి చెంప వాయిస్తావు, చేతిలో ఫోన్లు మైకులు ఇసురు కొడతావు. నిన్నేమనాలా?
నేనేం చేసినా దానికి అర్థం ఉంటుంది. నేను అభిమానులను ప్రేమిస్తా, అవసరమైతే దండిస్తా. నీలాగా నీ బూతు బ్యాచ్ని ఇష్టారాజ్యంగా రాష్ట్రం మీదకి వదిలేయను. నీకు నాకు చాలా తేడా ఉంది.
నిజమే, చాలా తేడా ఉంది. నన్ను నమ్ముకున్న వాళ్ళను వాళ్ళు తప్పులు చేసినా నేను భరిస్తా, క్షమిస్తా. వాళ్ళు ఎలాంటి దుర్మార్గాలు చేసినా సరే చూసి చూడనట్టు వదిలేస్తా.
అందుకే నీ సైకో పరిపాలనలో నీ బూతు బ్యాచ్ ఇష్టం వచ్చినట్లుగా రాష్ట్రాన్ని దోచుకుని, రాష్ట్ర ఖజానాన్ని కొల్లగొట్టి, ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేసి, కొండలు సైతం గుండు గీసి టోటల్గా ప్రజలకి పంగనామం పెట్టారు.
ఇదిగో బాలయ్య, మా వాళ్ళని ఏమైనా అంటే పద్ధతిగా ఉండదు. ఏదో దీపం ఉండగానే చక్కబెట్టుకుందాం అనుకున్నారు, చక్కబెట్టుకున్నారు. ఎవరు అధికారంలో ఉన్నా చేసే పని అదే. మీరు మమ్మల్ని తిట్టాల్సిన అవసరం ఏం లేదు.
అయ్యా మహాప్రభు, ఎవరు ఏం చేస్తారో తెలియదు కానీ స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలలో మీ హయాంలో మీరు దోచుకున్నట్లుగా ఇంకెవరూ దోచుకున్నట్లు చరిత్రలో లేదు. ఇది మాత్రం వాస్తవం.
మీరెప్పుడు మాపై నిందలు వేయడానికే ఉంటారు. అయినా సింగిల్గా నన్ను ఓడించడం చేతకాక కూటమిగా కలిసి కుట్ర పన్ని నాపై విజయం సాధించినారు. దమ్ముంటే ఈసారి సింగిల్గా పోటీ చేయండి.
ఏ మాకు తెలుసులేవయ్యా, మేమేం చేసినా మా టార్గెట్ ఒకటే, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లాలి, ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలి, నీలాంటి సైకో బ్యాచ్ని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలి.
మళ్ళీ మళ్ళీ సైకో సైకో అనుకో, నాకు మెంటల్ ఎక్కిపోతా ఉంది ఇక్కడ.
అందుకే మంచి మందులు వాడమని చెప్పేది. పిచ్చెక్కి పిచ్చి పనులు చేస్తూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు. డాక్టర్ని మార్చుకో.
నాకేం పిచ్చి లేదు, మీకే పిచ్చి పట్టి మా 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 నేతలపై రెచ్చిపోతా ఉన్నారు. ప్రజా సంక్షేమం గాలి వదిలేసినారు.
ప్రజా సంక్షేమం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. అసెంబ్లీకి రానప్పుడే అర్హత కోల్పోయావు. నీకు దమ్ముంటే, రోషం పౌరుషం ఉంటే, నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలనుకుంటే అసెంబ్లీకి రా, అక్కడ తేల్చుకుందాం. ఈ ఢిల్లీ గల్లీ రాజకీయాలు నా దగ్గర చెప్పకు.
వచ్చి ఏం చేయాలా? ఇప్పుడు నువ్వు కూడా నన్ను సైకో అన్నావు, రేపు ఇంకొక మాట ఇంకొక మాట అంటావు. నిన్ను చూసి ఇంకో పది మంది, వాళ్ళని చూసి ఇంకో ఇరవై మంది, వాళ్ళని చూసి ఇంకో వంద మంది నన్ను నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ తిడుతూ ఉంటారు. అవమాన భారంతో రోజు ఏడమంటావా నన్ను?
సమర్థుడు, ధైర్యవంతుడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఓర్పుగా నిలబడి తనేంటో నిరూపించుకుంటాడు. నీలాంటి పిరికివాడు, మాయ మాటలు చెప్పేవాడు ఇలా దొంగచాటు రాజకీయాలు చేస్తాడు.
నన్ను రెచ్చగొట్టకు బాలయ్య, నాలో ఉన్న రాక్షసుణ్ణి బయటికి తీయకు.
జోక్ చేయకు సవాల్ రెడ్డి. నీ లోపల రాక్షసుడు ఉండడం ఏంటి? నువ్వే పెద్ద రాక్షసుడివి. వీలైతే లోపల ఉన్న మంచితనాన్ని బయటికి తీ, లేకపోతే మూసుకుని సైలెంట్ గా ఉండు. అంతేగాని జనాల్ని ముంచే పనులు చెయ్యకు.
అధికారం ఉంది కదా అని చెప్పి, అవకాశం వచ్చింది కదా అని చెప్పి నా ముందు నిలబడి మాట్లాడుతూ ఉన్నావు. చూస్తున్నా చూస్తా ఉన్నా. ఈ రోజు నువ్వు అన్న మాటలు కూడా డిజిటల్ బుక్లో ఎక్కించిన. మీ అందరి సంగతి ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తా.
ఓహో, డిజిటల్ బుక్ ఒకటి పెట్టావు కదూ, అందులో ఇవన్నీ రాసుకుంటున్నావా? చాలా మంచిది. ఒకటి కాదు, అలాంటివి ఒక వంద పుస్తకాలు పెట్టుకో.
వంద పుస్తకాలా? ఏం మాట్లాడుతూ ఉన్నావు బాలయ్య? వంద పుస్తకాలు పెట్టుకోవడం ఏంటి? వంద ఏం చేసుకోవాలి?
ఎందుకంటే నువ్వు చేసిన దరిద్రపు పనులకి నిన్ను ప్రతిరోజు మా వాళ్ళు తిడుతూనే ఉంటారు. కాబట్టి ఒక పుస్తకంలో మేము తిట్టినవన్నీ రాసుకోవాలంటే అవి సరిపోవు. కాబట్టి ఎందుకైనా మంచిది, ఒక వంద నుండి వెయ్యి పుస్తకాలు స్పేర్ పెట్టుకో. మా వాళ్ళు రోజు నిన్ను తిట్టే తిట్లకి నీ డిజిటల్ బుక్లో స్పేస్ సరిపోదు.
చిన్నైనా.